ఓం శ్రీ సాయిరామ్. మనం ఈరోజు మాట్లాడుకోబోయేది ఎవరి గురించి అయ్యా అంటే హేమాది పంతు మనవడు అనంతప్రభు వాల్వాల్కర్. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఏప్రిల్ పదమూడవ తేదీన సాయి భక్తుడు దేవ్ బాబా జన్మించారు. దేవ్ బాబా తండ్రి రాజారాం కాకా సింధుదుర్గా జిల్లాలో వలువల్కు చెందినవారు. అందుకనే వారిని వాల్వల్కర్లు అని పిలిచేవారు. రాజారాం కాకా పంతొమ్మిది వందల పదహారులో హేమాది పంత్ కుమార్తెను కృష్ణాబాయిని అంటే సీతాబాయిని వివాహం చేసుకున్నారు. ఈ జంట బొంబాయిలోని గిర్గాంకు మారారు. అక్కడ రాజారాం అకౌంటెంట్గా జనరల్ కార్యాలయంలో పనిచేసేవారు. ఇతనికి విఠలుడంటే అమితమైన భక్తి. రాజారాం కాకాకి నలుగురు కుమారు కుమారులు, ఒక కుమార్తె. దేవబాబా మొదటి సంతానం. గిర్గాం ముంబైకి మారుమూల శివారు ప్రాంతం కావటం రాజారాం కుటుంబం దాదర్కు మారారు. అక్కడే సీతాబాయి గర్భం దాల్చింది. మొదటి గర్భం కావటంతో సీతాబాయి బాంద్రాలోని తన తల్లిదండ్రుల ఇంటికి వచ్చింది. ఆమె గర్భధారణ సమయంలో అనారోగ్యంగా ఉన్న కారణంగా దబోల్కర్ చాలా ఆందోళన చెంది షిరిడీ వెళ్ళి బాబాకి ఈ విషయం చెప్పాడు. బాబా అతనికి భరోసా ఇస్తూ సుఖప్రసవన జరుగుతుంది, ఆమెకు కుమారుడు పుడతాడు అని చెప్తారు. బాబా మాటలకు దబోల్కర్ ఆనందంతో ఇంటికి తిరిగి వచ్చారు. రాజారాం తనకు సంత్ జ్ఞానేశ్వర్ లాంటి కుమారుని ఇవ్వమని విఠలను వేడుకునేవారు. డెలివరీ సమయం వచ్చింది. దబోల్కర్ ఆతృతగా ఎదురుచూస్తుండగా దేవబాబా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఏప్రిల్ పదమూడవ తేదీన చైత్రశుద్ధ ద్వితీయ రోజు కృత్తికా నక్షత్రం రోజు ఒకటో పాదంలో జన్మించారు. దబోల్కర్ తన కూతుర్ని చూడటానికి లోపలికి వెళ్ళగా అక్కడ దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. తల్లి పిల్లవాడిని ఒక మూలకు విసిరివేసింది. ఆ బిడ్డ దగ్గరికి తీసుకోలేదు, కనీసం తాకనైనా తాకలేదు. పిల్లవాడు మూలన ప్రశాంతంగా పండుకున్నాడు. కానీ అన్నిటికంటే ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే బాబా తల చుట్టూ ఒక కా ఆ బిడ్డ తల చుట్టూ ఒక కాంతి వలయం ఏర్పడింది. ఆ అతని శరీరం చుట్టూ కాంతి ప్రకాశం కూడా ఉంది. అందుకే ఆ తల్లి తన బిడ్డ బిడ్డను ముట్టుకోవడానికి భయపడి పాలివ్వడానికి కూడా నిరాకరించింది. వెంటనే దబోల్కర్ బిడ్డను ఎత్తుకొని షిరిడీకి తీసుకువచ్చి నేరుగా ద్వారకామాయి వెళ్ళి బాబా పాదాల ముందర బిడ్డను పండుకోబెట్టారు. తన కూతురి ప్రవర్తన గురించి తన తనకు ఆందోళనగా ఉందని జరిగిందంతా బాబాకు చెప్పారు. బాబా బిడ్డను ఎత్తుకొని ఒడిలో పెట్టుకో పడుకోబెట్టుకొని మెల్లగా తట్టారు. తన బొటన వేలును పిల్లవాడి నోటిలో పెట్టగా ఆ బిడ్డ బాబా వేలును చప్పరించగానే పాలు వచ్చాయి. ఒకసారి త్రి దాసగణు త్రివేణి సంగమం వెళ్ళి అక్కడ స్నానం చేయాలనుకున్నప్పుడు అంత దూరం వెళ్ళవలసిన అవసరం లేదని బాబా పా పాదాల బొటనవేలు నుండి గంగా యమునలు ఎలా అయితే వచ్చాయో బాబా బొటనవేలు నుండి ఆ బిడ్డకి పాలు కూడా అలాగానే వచ్చాయి. పంతొమ్మిది వందల యాభై రెండులో దేవబాబా కిషోరీబాయి అనే ఆమెను వివాహం చేసుకున్నారు. కొద్ది రోజులకి ఆ దంపతులు వారికి పూర్వీకులైన నివాసమైన అంబర్నాథ్ వెళ్ళి అక్కడ నివసించసాగారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో మొదటి అంతస్తులో ఒక మందిర మందిరాన్ని నిర్మించి సప్తలోహాలతో తయారు చేసిన బాబా విగ్రహం స్థాపించి ప్రాణప్రతిష్ఠ చేసి సాయిబాబాని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉండేవారు. దేవబాబా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మే ఇరవై తేదీన గురువారం వైకా వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున సమాధి చెందారు. ప్రస్తుతం దేవబాబా కుమారుడు డాక్టర్ భానుదాసు ముంబైలో నివసిస్తూ తన తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. ఓం శ్రీ సాయిరామ్.